Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒక్కోటి మరి కొదమ సింహాల్లో ఉన్నటువంటి నెల్లూరు జుడిపి పొట్టేళ్లతో పాటు మాచర్ల బ్రీడ్ సంబంధించిన పొట్టేళ్ళు కూడా అమ్మకానికి రావడం జరిగింది. అన్నీ కూడా ఒకే రైతు మేపినటువంటి వ్యాపారి దగ్గర ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తిర్నకల్ గ్రామం నుంచి రైతు కౌలిట్ల నాయుడు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. మరి అలానే మరి మొదటిగా నెల్లూరు జుడిపి పొట్టేళ్ల వివరాలకు వెళితే మొత్తానికి యాభై పొట్టేళ్లుగా అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి వీటి వయస్సు విషయానికి వస్తే నిండుగా రెండు సంవత్సరాలు ఉండవచ్చని చెబుతున్నారు. మరి అలానే మరి వీటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే కూడా ఒక్కో పొట్టేలు అరవై కేజీలుగా ఉండవచ్చని అంచనా వేసి చెప్తున్నారు. అలానే మరి కావాల్సిన రైతు సోదరులకు వీటిని బ్రీడింగ్ పర్పస్గా కూడా ఇస్తారట. మరీ ముఖ్యంగా ఒకవేళ రైతు సోదరులకు కానీ పశు పోషకులకు కానీ లైవ్ వెయిట్ ప్రకారంగా కేజీల చొప్పున కూడా వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారట. ప్రస్తుతానికి లైవ్ వెయిట్ విషయానికి వస్తే నెల్లూరు జుడిపి మనం చూస్తున్నటువంటి పొట్టేలకు సంబంధించి ఒక్కో కేజీ ఆరు వందల రూపాయలుగా వీటి రేట్ అయితే మరి చెబుతున్నారు. అలానే మరి మాచర్ల వివరాలకు వెళితే ఈ బ్రీడ్కి సంబంధించిన మొత్తం డెబ్బై పొట్టేలు ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి వయసు కూడా రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు ఉండొచ్చు అని అంచనా వేసి చెబుతున్నారు. అలానే మరీ ముఖ్యంగా ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని మనకు తెలియచెప్పుతున్నారు. హెవీ బిగ్ సేల్ ఫ్రెండ్స్, మరి మంచి అరుదైన అవకాశము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి ఎవరు కూడా మిస్ అవ్వకండి. దేవర్లకు కానీ ఉరుసులకు కానీ మరీ ముఖ్యంగా బ్రీడింగ్ పర్పస్ కానీ ఎంతో చక్కటి అరుదైన అవకాశము. మరి ఏది నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ పర్పస్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.